ప్రకృతి వ్యవసాయంలో ఈ జీవామృతాన్ని స్ప్రేయింగ్ ద్వారా కానీ డైరెక్ట్ భూమికి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మనకు ఈ ఈ పవర్ పవర్ స్ప్రేయర్ ద్వారా మనం ఇవ్వడం వల్ల టైము, మనీ రెండు సేవ్ అవుతాయి మనకి. సో అది ఎలా ఇవ్వడమో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీన్ని వడగట్టుకొని పవర్ స్ప్రేయర్లో ఇలా వేసుకోవాలి. సో మనకు డ్రిప్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనం ముందుగానే ఇలా వడకట్టడం జరుగుతుంది. మనం మనం ఇప్పుడు జీవామృతాన్ని ఒక నలుగురు కూలీలు పెట్టి మనం స్ప్రే చేయడం వల్ల మనకు ఎంతో మానవ శ్రమ మరియు డబ్బు వృధా అయిపోతుంది. మనం దీని ద్వారా మనం మెయిన్ లైన్ కనెక్షన్ ఇచ్చుకొని ఒకేసారి మనకి ఎన్ని ప్లాట్లు అవసరం ఉంటే అన్ని ప్లాట్లకు డైరెక్ట్గా డ్రిప్ ద్వారా ఇచ్చేయడం ఇచ్చేయడం వల్ల మనకి ఎంతో ఆదాయం, ఎంతో డబ్బులు మిగిలిపోతాయి మనకి. దీన్ని ఎలా దీన్ని ఎలా కనెక్ట్ చేయాలంటే మనం మెయిన్ మెయిన్ పైప్ లైన్ తీసుకొని, ఇది మామూలుగా స్ప్రే స్ప్రేకి యూజ్ చేస్తాం కదా, దీనికి ఒక పైపు, దీనికి ఒక డ్రిప్ పైప్ కనెక్ట్ చేసుకొని దీనికి కనెక్ట్ చేయడం ద్వారా ఇప్పుడు మనం దీన్ని ఆన్ చేసుకుంటే దీంట్లో ఉన్న దీంట్లో ఏదైతే jeevamrutham నింపినామో అది డైరెక్ట్గా మనకు డ్రిప్ ద్వారా డైరెక్ట్గా మనకి ఏ ప్లాట్ కావాలంటే ఆ ప్లాట్కి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా మనం పవర్ స్ప్రేయర్ ద్వారా మనం ఇవ్వడం వల్ల కూలీల ఖర్చు తగ్గుతుంది మరియు ఎన్ని ప్లాట్లకు అవసరం ఉందో అన్ని ప్లాట్లకు మనం ఒకేసారి తక్కువ సమయంలో ఇచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది.